స్కూల్లో పిల్లలకి వచ్చేటప్పుడు బస్ సౌకర్యం కలదు పిల్లలకి చూస్తే పాఠ్య పుస్తకాలు అందిస్తున్నాం ఇక్కడ యూనిఫామ్స్ తర్వాత ఇది పిఎంసి స్కూల్ అక్కడ సకల వసతులు స్కూల్లో ఎలాంటి సమస్య లేకుండా అదేంతవరకు పిల్లలకి నాణ్యమైన విద్య అందించడానికి ప్రయత్నం చేస్తున్నారు ఇక్కడ అందరు వెల్ క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు ఇక్కడ వెల్ డెడికేటెడ్ టీచర్స్ ఉన్నారు ఇక్కడ కంప్లీట్ ఇంగ్లీష్ మీడియంలో బోధన జరుగుతుంది ఇక్కడ స్కూల్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఇలాంటి ఫెసిలిటీ లేదు కానీ ఒక్క సమస్య ఏంటంటే ట్రాన్స్ రవాణా సమస్య అల్రెడీ రెండు బస్సులు వస్తున్నాయి కానీ ఇంకొక బస్సు వేస్తే ఇంకా కొంతమంది పిల్లలు అవకాశాన్ని ఉపయోగించుకొని అలా చదువుకోగలరని ఆశిస్తున్నాను ఈ రవాణా సౌకర్యం లేకపోవడం వల్ల పిల్లలకు ఏంటి చదువుకోవడానికి దూరం అవుతుంది అనుకుంటున్నాను సో నేను విజ్ఞప్తి చేయని కనుక గవర్నమెంట్ని ఆర్టీసీ వారిని ఇంకొక బస్సు సౌకర్యం కల్పిస్తే ఆ బస్సు కూడా ఇంకొంత మరిగడ్డి దాటి గానుపాడు అలాంటి ఏరియా కూడా వెళ్తే అక్కడి నుంచి పిల్లలు కూడా మా ఏరియాకి వచ్చి మా స్కూల్కి వచ్చి చదువుకోగలన్న మనకి ఇప్పుడు బస్ సౌకర్యం అన్నారు కదా వెళ్ళి ఎంతమంది మీ స్కూల్లో ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు ఎంతమంది ప్రైవేట్ వెహికల్ వస్తున్నారు బస్సు మీద ఆధారపడే వాళ్ళు ఎంతమంది దగ్గర దగ్గర రెండు వందల యాభై నుంచి మూడవ మంది బస్సు బస్సులో వస్తారు సార్ ప్రతి రోజు జనగా నుంచి వెళ్ళి వివిధ ప్రాంతాల నుంచి వస్తారు జనగాన జనగా మొత్తల గురించి చాలా చాలా దూరం వడ్లకొండ నుంచే కూడా వచ్చి రెండు బస్సులు మారి వచ్చే వాళ్ళు కూడా ఉంటారు పిల్లలు మా దగ్గరికి ఇట్లా మరి నుంచి కూడా వస్తారు ప్రైవేట్ సౌకర్యం ఆర్టీసీ సౌకర్యం లేని పిల్లలందరూ కూడా ఆటోలలో వస్తారు సార్ పాపం వాళ్ళు డబ్బులు భరించుకొని ఆటోలు వస్తున్నారు సో గవర్నమెంట్ మనం ఏమనగా బస్ సౌకర్యం కల్పిస్తే ఇంకొక బస్సు ఇంకొక బస్ వేస్తే ఈ ఏరియా పిల్లలు కూడా కవర్ అయ్యి కొంచెం వాళ్ళు కూడా అవకాశం తగ్గించుకోవచ్చు అనుకోండి ఇప్పుడు ఎన్ని బస్సులు వస్తాయి ఇక్కడ ఇక్కడికి రెండు బస్సులు వస్తున్నాయి సార్ మార్నింగ్ మార్నింగ్ రెండు బస్సులు సాయంత్రం బస్సులు వస్తాయి సాయంత్రం కూడా రెండు బస్సులు వస్తాయి సార్ ఇప్పుడు ఇక్కడ ఈ స్కూల్లో మరి ప్రభుత్వం అన్ని వసతులు మీరు ఒకటి కిచెన్ షెడ్ ఒకటి పక్కన వాళ్ళకి ఇబ్బంది అవుతుంది సార్ అది కిచెన్ షెడ్ ఒకటి కట్టిస్తే ఆల్రెడీ కిచెన్ రూమ్ ఉంది కానీ కిచెన్ షెడ్ కట్టిస్తే వాళ్ళకి ఏదైనా వర్షం వచ్చినా ఏదో కూడా కొంచెం ఎందుకంటే ఇంతమంది నాలుగు వందల యాభై వందల మంది పిల్లలు అవుతున్నారు ఇక్కడ వాళ్ళ కోసం ఒకటి కిచెన్ షెడ్డు బట్టి తర్వాత డైనింగ్ హాల్ లేదు సార్ స్కూల్లో డైనింగ్ హాల్ కూడా అందరి కింద కూర్చొని తినాల్సి వస్తుంది ఎక్కడెక్కడ వరండాలు అవన్నీ కూడా సో డైనింగ్ హాల్ కిచెన్ షెడ్ ఇలాంటి గవర్నమెంట్ కొంచెం ప్రత్యేక శ్రద్ధ వహించి అవి మాకు శాంక్షన్ చేసి కట్టిస్తే ఇంకా ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను అంటే కిచెన్ రూమ్ అంటే ఒకటే ఉంది ఆ కిచెన్ రూమ్ అంటే వాళ్ళు సర్కులు అవి పెట్టుకోవడానికి సరిపోతుంది సార్ అది చాలా ఎక్కువగా ఉంది అది వంట చేయడానికి చాలా ఇబ్బందిగా ఉంది వంట చేయడానికి ఒక షెడ్ లాంటిది ఉంటే ఓపెన్ ఇప్పుడు మీరు ప్రభుత్వానికి ప్రభుత్వాన్ని వినియోగించలేదనగా మేము షెడ్ కొంచెం గవర్నమెంట్ చొరవ తీసుకొని షెడ్ కట్టించగలిగితే వాళ్ళకి వంట చేసే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అలా డైనింగ్ హాల్ కూడా సార్ ఎందుకంటే ఒక్కసారి మూడు వందల నుంచి నాలుగు వందల మంది పిల్లలు తిన ఇబ్బంది అవుతుంది వాళ్ళకి కింద కూర్చొని అదంతా కూడా హాల్లాగా ఉంటే వాళ్ళు మంచిగా పద్ధతిగా కింద ఏం పడకుండా కొంచెం నీట్గా ఉంటుందంటే అందుకే గవర్నమెంట్ వినియోగం అనగా డైనింగ్ హాల్ డైనింగ్ షెడ్ ఒకటి ప్లస్ ప్లే గ్రౌండ్ సౌకర్యం కూడా లేదు సార్ మాకు చాలా రప్పలు అంత గ్రౌండ్ సమంగా లేదు అంత చాలా ఇబ్బందిగా ఉంది పిల్లలు ఆడుకోవడానికి కూడా స్థలం లేదు అసలు సో ఇది కూడా కొంచెం చేసి గ్రౌండ్ లెవెల్ చేసి కొంచెం ప్లే గ్రౌండ్ లాగా చేస్తే మాకు కూడా పిల్లలు ఎక్కువ ఆడుకోవడానికి ఉపయోగకరంగా ఉంటుంది ఇంకోటి ఈ రోడ్డు కూడా సరిగ్గా స్పీడ్ బ్రేకర్ లేకపోవడం వల్ల మరిగడిపోయే వెహికల్స్ కావచ్చు మరిగడి నుంచి వెళ్ళి చూడడానికి వెళ్ళే వెహికల్స్ కూడా చాలా స్పీడ్గా వెళ్తున్నాయి ఇక్కడ సూచిక అనేది లేదు ఏది నెమ్మదిగా వెళ్ళమనేది స్పీడ్ బ్రేకర్ లేకపోవడం వల్ల కూడా మాకు పిల్లల్ని స్కూల్ తర్వాత మాకు భయం భయంగా ఉంటుంది ప్లస్ రోడ్ కూడా సింగిల్ రోడ్ కావడం స్కూల్ ముందు కూడా చాలా దిగుబడి ఉండడం వల్ల అప్పుడప్పుడు ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి గవర్నమెంట్ కొంచెం మొరం లాంటిది ఒప్పించి లేవల్ చేస్తే బస్సు దిగేటప్పుడు ఎక్కేటప్పుడు కూడా పిల్లలకు సమస్య లేకుండా ఉంటుంది ఇబ్బంది లేకుండా ఉంటుంది ఇప్పుడు రూమ్ లేకపోవడం వల్ల కిచెన్ రూమ్ లేకపోవడం వల్ల ఇప్పటివరకు ఏదో నడిచిపోయింది కదా ఇప్పుడు రెయిన్ సీజన్ కదా రెయిన్ సీజన్లో వాళ్ళు కట్టించేదాకా వాళ్ళు ప్రత్యామ్ మార్గం అయితే రేకులు వేసుకొని చేస్తున్నారు సార్ వాళ్ళు రేకులు వేసుకొని కానీ అది పర్మనెంట్ అది కాదు ఏదైనా గాలిదీమ్మ వచ్చినప్పుడు ఆల్రెడీ ఒకసారి గాలిదీమ వచ్చిన మొత్తం ఎగిరిపోయినాయి సార్ రేకులు అవన్నీ కూడా పాపం వాళ్ళ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఖర్చు పెట్టుకొని మళ్ళీ రేకులు వేసుకోని వల్ల ఇట్లా ప్రాబ్లం అవుతుంది కిచెన్ రూమ్ ఉంది కిచెన్ రూమ్ రూమ్ రెండు రూమ్లు ఉన్నాయి కానీ చిన్నవి సార్ అంటే దాంట్లో వంట చేయడానికి కుదరదు అంటే పెద్దగా కొంచెం విశాలంగా ఉండే షెడ్యూల్ లాంటిది అయితే వంట చేసుకోవడానికి ఎందుకంటే పెద్ద గిన్నెలు పెట్టి నాలుగు వందల మందికి వండాలి కాబట్టి కొంచెం షెడ్యూల్ లాంటిది ఉంటే ఏం పడకుండా వర్షాకాలం కూడా ఏం ఇబ్బంది లేకుండా ఉంటుంది సార్ ఇప్పుడు కట్టించేంత వరకు మీరు ఎట్లా ప్లాన్ చేయబోతున్నారు ప్రస్తుతానికైతే మేము ఆ రేకులు లేపించి ఆ రేకుల కింద చేపిద్దాం అనుకుంటున్నాం సార్ తినడానికి అయితే స్కూల్లో వచ్చి తింటున్నాం సార్ కారిడార్లో తింటున్నారు డైనింగ్ హాల్ లేకపోవడం వల్ల చుట్టూ కారిడార్లో కూర్చొని తింటున్నారు పిల్లలు ఇక్కడ ఏ క్లాస్ క్లాసులు సార్ ఇప్పుడు స్కూల్లో సిక్స్త్ నుంచి వెళ్ళి ఇంటర్ వరకు నడుస్తుంది సార్ ప్రతి క్లాస్లో వంద మంది తీసుకుంటాం సార్ ఇంటర్ మీద మాత్రం ప్రతి సెక్షన్కి సీఈసీ ఎంపీసీ బైపీసీ ఎంఈసి సార్ ప్రతి క్లాసులో నలభై మందికి అవకాశం ఉంటుంది ఫస్ట్ ఇయర్ అడ్మిషన్ జరుగుతున్నాయి సార్ మిగతా క్లాసులలో కూడా కొన్ని వేకెన్సీస్ ఉన్నాయి సిక్స్త్ సెవెంత్ ఎయిత్ నైన్త్ టెన్త్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలు వచ్చి జాయిన్ అవ్వచ్చు వాళ్ళు అవకాశం ఉపయోగించుకోవచ్చు సార్ ఎందుకంటే బెస్ట్ ఎడ్యుకేషన్ అనేది క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది మేము జనగా మండలంలో మేము అందిస్తున్నాం వన్ ఆఫ్ ది హైయెస్ట్ స్ట్రెంత్ స్కూల్ అని కూడా చెప్పుకోవచ్చు మేము ఎందుకంటే మా స్కూల్లో చాలా బెస్ట్ టీచర్స్ ఉన్నారు డెడికేటెడ్ టీచర్స్ ఉన్నారు క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు ప్లస్ వీ హ్యావ్ ఆల్ ద ఫెసిలిటీస్ ఓకే వీఆర్ ప్రొవైడింగ్ ఆల్ ద ఫెసిలిటీస్ ప్రొవైడెడ్ బై ద గవర్నమెంట్ కాబట్టి మేము ఒకటే చెప్తున్నా అయినా పిల్లలకైనా కూడా అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను వాటర్ కమ్యూనిటీ వాటర్ ఫెసిలిటీ బాగుంది సార్ ఇక్కడ వాటర్ రెండు బోర్లు ఉన్నాయి నిరంతరము సమస్య అనేది లేదు ఆరో ప్లాంట్ ఉంది పెద్ద ఆరో ప్లాంట్ పిల్లలకి ట్వంటీ ఫోర్ అవర్స్ డ్రింకింగ్ వాటర్ సప్లై ఉంటుంది ఇక్కడ వాటర్ ప్రాబ్లం అనేదే లేదు సార్ ఇక్కడ వాష్రూమ్స్ కావచ్చు స్కావెంజర్ క్లీన్లీనెస్ విషయంలో స్కూల్ ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంటుంది ఎందుకంటే మాకు ఇద్దరు అటెండర్లు వాచ్ నైట్ వాచ్మెన్ ప్లస్ స్కాలెంజర్ మాకు అందరూ ఉన్నారు సార్ కాబట్టి మాకు అలాంటి సమస్యలు చాలా నీట్గా ఉంటుంది స్కూల్లో డ్రింకింగ్ డ్రింకింగ్ సమస్య వాటర్ ప్రాబ్లం కూడా ఏమీ లేదు మా స్కూల్లో ప్లే అంటే చదువు చేయడానికి ఏమన్నా ఒక లాస్ట్ ఇయర్ చేయించాం సార్ గ్రౌండ్ ప్లే గ్రౌండ్ చేయించాం కానీ మళ్ళీ వర్షాలు పడి అంతే అంతేసరికి కానీ ఆ రాళ్ళు రప్పలు మాత్రం అది అది చాలా ఖచ్చితంగా కూడుకుంది సార్ అది అది గవర్నమెంట్ అయితేనే కొంచెం ఏమైనా చదువు చేసి దాన్ని ఒక ఆటకి వినియోగపరంగా ఉండేటట్టు చేయగలుగుతుంది మేమంటే అంత డబ్బు సమ చేయలేము సార్ అది సమంగా ఉంటే పిల్లలు ఎక్కువ మంది ఆడుకోవడానికి అవకాశం ఉంటుంది సార్ గ్రౌండ్ ఉంటే ప్లస్ ఇంకోటి టెన్షన్ వైర్లు పోతున్నాయి సార్ స్కూల్ వెళ్ళి మాకు అది కూడా డేంజర్ సార్ కొంచెం ఎందుకంటే ఎప్పుడు ఆయన ఆడేటప్పుడు అయినా ఏదైనా బంతి పైకి వెళ్ళినా కొంచెం అది కూడా మాకు చుట్టూ అన్ని కరెంట్ లైన్లే ఉన్నాయి సార్ మాకు ఇప్పుడు మా స్కూల్ మధ్యలోకి వెళ్ళే పోతుంది టెన్షన్ వైర్ అది అది కూడా కొంచెం అందుకే మేము ఆ విషయంలో కూడా కొంచెం ఇప్పుడు గ్రౌండ్ ఇటు ఇటుపక్కన సైడ్ అయితే మాకు అలాంటి ప్రాబ్లం ఉండదు కొంచెం వైర్లు అవన్నీ లేకుండా ఉంటాయి అట్లా అది కూడా కానీ అది ఇప్పటివరకు అధికారులకు దీని గురించి ఏమన్నా వస్తుందంటే చెప్తాం సార్ అని ఎప్పుడప్పుడు అధికారులకు చెప్తూనే ఉన్నాం సార్ మా దగ్గర ఉన్న ఏంటి ఏమేమి కావాలి అని చెప్తున్నాను కిచెన్ షెడ్ కూడా గవర్నమెంట్ అడిగితే చెప్తాను ఇట్లా మాకు అవసరం ఉంది కిచెన్ షెడ్ అని కూడా చెప్పాను ప్లే గ్రౌండ్ కూడా కొంచెం చదువు చేసుకోవడానికి వస్తువులు పంపించారు సార్ అవన్నీ కానీ అన్నీ వస్తువులు అన్నీ వచ్చాయి కానీ ఆడుకోవడానికి స్థలం లేదు అది ఒక సమస్య అయిపోయింది మాకు ఇప్పుడు అన్నీ ఉన్నాయి ఉన్న రీసెంట్గా మాకు గవర్నమెంట్ పర్చేజ్ చేసి పంపించింది కానీ క్రీడా సామాగ్రి ఉన్నాయి కానీ క్రీడ ఆడుకోవడానికి సరైన గ్రౌండ్ లేకపోవడం వల్ల పిల్లలకు ఇబ్బంది పడుతున్నారు సార్ వాళ్ళు అంత చదునుగా లేదు సార్ అంతా కూడా అప్ అండ్ డౌన్ మొత్తం అంతా కూడా అని ఉంది ఫ్లాట్ ఫ్లాట్గా లేకుండా రాళ్ళు రప్పలు ఇంతకుముందు స్కూల్ కష్టం చేసినప్పుడు మరం తీసి ఆ గుంటలు ఏర్పడడం ఇట్లాంటివన్నీ ఉన్నాయి సార్ మొత్తం అంతా కూడా స్కూల్కి ఎప్పుడు కూడా పాఠశాల ఏంటి తల్లిదండ్రులు మరియు పాఠశాల అమాదర్శ కమిటీ చైర్మన్ భవానీ గారు ఎప్పుడు మాకు చదువు వాడే హెల్ప్ చేస్తున్నారు ఏ సమస్య ఉన్నా ఏ విషయాలు ఉన్నా కూడా పేరెంట్స్ హెల్ప్ తీసుకోవడము చైర్మన్ అని హెల్ప్ తీసుకోవడం ఏదైనా సమస్యలు ఉన్నా కూడా చైర్మన్ అని దృష్టికి తీసుకుపోవడం వల్ల మాకు రీసెంట్గా వంట వాళ్ళు లాస్ట్ ఇయర్ పన్నెండు సంవత్సరాలు వండి వాళ్ళు మానేసిన తర్వాత కొత్త కమిట్ కొత్త వంట వాళ్ళని చేయడానికి కూడా వాళ్ళు చాలా హెల్ప్ చేస్తారు చౌడారంలో ఏంటిది కమిటీ చైర్మన్ కమిటీ మెంబర్ కావచ్చు చైర్మన్ వాళ్ళు కావచ్చు వాళ్ళందరూ కూడా మాకు ఎప్పుడు కూడా స్కూల్కి మంచి చేద్దాం స్కూల్ని బాగా డెవలప్ చేద్దాం అనే ఉద్దేశంతోనే వాళ్ళు ఎప్పుడు కూడా మా దగ్గరికి వచ్చి ఏంటి ఏమున్నాయి సమస్యలు ఇంకా ఎట్లా డెవలప్ చేయాలి ఇంకా స్కూల్ని బాగా డెవలప్ చేయాలని కాబట్టి మాకు వాళ్ళ సపోర్ట్ ఫుల్ సపోర్ట్ ఉంది సార్ పేరెంట్స్ కావచ్చు చైర్మన్ మాదర్శ కమిటీ చైర్మన్ కావచ్చు వీళ్ళందరి సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉంది సార్ ఏదన్నా కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అవుతారు మాకు సమస్యను పరిష్కారం చేయడానికి ముందుంటారు సార్ వాళ్ళు